నా పేరు ఆవుల శాంతికుమార్ యాదవ్. ఈ మై మహాలక్ష్మి మైసమ్మ దేవత టెంపుల్ ఆలయ ధర్మకర్త. ఈ గుడి మేము పంతొమ్మిది వందల అరవై మూడులో మాకు పొలం ఉండేది ఇక్కడ, అగ్రికల్చర్ ల్యాండ్. ఆ పొలం చేస్తుండగా మా తాతగారికి ఉప్పలమ్మ దేవత ముందు మాకు కనిపించింది.
ఇక్కడ చూ,
మొదట ఈ అమ్మవారు మాకు కనిపించారు.
ఇక్కడ ఫేస్ ఉంది చూడు, హస్తం ఉంది చూడు.
ఆ తర్వాత కాలక్రమేణా కొంచెం కొంచెం ఆలయ అభివృద్ధి చేస్తూ తర్వాత మైసమ్మ దేవతని ప్రతిష్ఠించాము. ఆ తర్వాత మళ్ళా Shiva ని
ఇక్కడ భవానీ రామలింగేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి.
రామలింగ జరుగుతున్నాయి.
ఆ తర్వాత కాలంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ఈ మధ్యకాలంలో అమ్మవారిని మహాలక్ష్మి స్వరూపిణిగా భావించి అమ్మవారికి నిత్య కుంకుమార్చనలు, అభిషేకాలు, విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఆలయంలో అమ్మవారు సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణిగా భావించి శ్రీ మహాలక్ష్మి స్వరూపిణి మైసమ్మ తల్లి అమ్మవారి దేవాలయంగా ప్రసిద్ధి చెందుతుంది. అమ్మ అందరికి కూడా కొంగు కొంగు బంగారమై అన్ని వరాలు ఇస్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు సాక్షాత్తు స్వప్న దర్శనం ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలో విశేషము, అమ్మవారికి ఎవరైతే ఒడిబియ్యం పోస్తూ ఉంటారో వారి కోరికలు సత్వరగా నెరవేర్చి అమ్మవారు ఆ యొక్క మహిమను చూపుతూ ఉన్నది.